బ్రేకింగ్ చూస్తున్నాం. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై పోక్సో కింద కేసు నమోదైంది. నార్సింగ్ పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. మైనర్ గా ఉన్నప్పుడు రేప్ చేసినట్లు ఫిర్యాదు రావడంతో పోక్సో కింద కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే జానీ మాస్టర్ పరారీలో ఉన్నట్లు తెలిసింది. జానీ మాస్టర్ కోసం ప్రత్యేక బృందాలు ముమ్మరంగా గాలిస్తున్నాయి. జానీ మాస్టర్ నార్త్ ఇండియాకు వెళ్లినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై పోక్సో కింద కేసు నమోదైంది. నార్సింగ్ పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. మైనర్ గా ఉన్నప్పుడు రేప్ చేసినట్లు ఫిర్యాదు రావడంతో పోక్సో కింద కేసు నమోదు చేశారు పోలీసులు. జానీ మాస్టర్ ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు తెలిసింది. జానీ మాస్టర్ కోసం ప్రత్యేక బృందాలు ముమ్మరంగా గాలిస్తున్నాయి. ఇక జానీ మాస్టర్ నార్త్ ఇండియాకు వెళ్లినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై పోక్సో కింద కేసు నమోదైంది. నార్సింగ్ పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇక జానీ మాస్టర్ తాజా ఎపిసోడ్ కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్, ప్రస్తుతానికి జానీ మాస్టర్ పరారీలో ఉన్నట్లుగా తెలుస్తుంది. పోలీసులు ఏ విధంగా ఆయన్ను అదుపులోకి తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి ఎపిసోడ్ కు సంబంధించి?
వంశీ, జానీ మాస్టర్ పై ఇప్పటికే గతంలో ఏదైతే అమ్మాయి ఫిర్యాదు చేయడంతో ఆయన మీద పలు సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. అయితే అమ్మాయి చిన్న వయసులో అంటే మైనర్ గర్ల్గా ఉండడంతో ఆ ఏజ్లోనే అత్యాచారాలు జానీ మాస్టర్ చేశాడంటూ కూడా ఇప్పటికే నిర్ధారణ కావడంతో అమ్మాయి స్టేట్మెంట్ కూడా పోలీసులు రికార్డ్ చేశారు. ఆ తర్వాత అమ్మాయిని భరోసా సెంటర్ కూడా పంపించారు. ప్రస్తుతానికైతే అమ్మాయి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా జానీ మాస్టర్ పై ప్రస్తుతం పోక్సో కేసు నమోదు చేశారు. దీంతో పాటు పోక్సో కేసుతో పాటు ప్రస్తుతం జానీ మాస్టర్ పరారీలో ఉండడంతో అతనికి సంబంధించి ఏదైతే దేశంలోని పలు రాష్ట్రాల్లో కొరియోగ్రఫీ చేస్తూ ఉంటాడు. ప్రస్తుతానికైతే ఎవరికి కూడా అందుబాటులో లేకుండా పోవడంతో అతని కోసం ప్రస్తుతం 4 ప్రత్యేక బృందాలుగా విడిపోయి ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు అయితే దర్యాప్తును వేగవంతం చేశారని చెప్పుకోవచ్చు. అయితే అమ్మాయిని వేధించడంతో పాటు అత్యాచారం చేయడం వీటన్నిటిపై స్టేట్మెంట్ ఇచ్చింది. దీంతో పోలీసులు దర్యాప్తును అయితే ముమ్మరం చేశారని చెప్పుకోవచ్చు. అయితే 2015 నుంచి మొదలైన ఆమె ప్రస్థానం 17 అంటే మనం ఆల్మోస్ట్ దాదాపు మైనర్ గర్ల్ అనే చెప్పుకోవచ్చు. 2019లో ఆయన దగ్గర అంటే జానీ మాస్టర్ దగ్గర ఆ అమ్మాయి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ అయింది. ఆ తర్వాత చాలా పలుమార్లు ముంబై కావచ్చు, చెన్నై లాంటి పలు నగరాలకు కొరియోగ్రాఫర్ వెళ్ళి అక్కడ ఆర్టిస్ట్గా చేస్తున్న క్రమంలో అక్కడ పూర్తిగా వాహనంతో పాటు వాళ్ళు స్టే చేస్తున్న హౌస్లో కూడా పూర్తిగా అత్యాచారానికి పాల్పడ్డారు, బెదిరింపులకు పాల్పడ్డారు. ఆ తర్వాత ఆమె జానీ మాస్టర్తో పూర్తిస్థాయిలో దూరం అయిపోయిన తర్వాత కూడా ఆ ఇంటికి వెళ్ళి కూడా బెదిరించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి కూడా ఆ అమ్మాయి సంబంధించి స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. ప్రస్తుతానికైతే పోలీసులు 4 బృందాలుగా విడిపోయి జానీ మాస్టర్ మీద ఇప్పటికే పోక్సో కేసు కూడా నమోదు చేశారు కాబట్టి అతన్ని మరికొద్ది రోజుల్లోనే అరెస్ట్ చేసే అవకాశం అయితే కనబడుతుంది.
రైట్, ఒక రకంగా చెప్పాలంటే మనం చూస్తున్నాం అంటే సినిమాకు సంబంధించిన ఎవరైనా కానీ నటులు కావచ్చు, నటీనటులు కావచ్చు, కొరియోగ్రాఫర్లు కావచ్చు, సమాజానికి ఒక మంచి సందేశాన్ని అందించాల్సి ఉంటుంది. అటువంటి వాళ్ళే ఇటువంటి తప్పులకు పాల్పడుతూ ఉన్నారు. యావత్ సమాజం కూడా దీనిపై తీవ్ర కోపాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో అసలు సినీ ఇండస్ట్రీ దీనిపై ఏమైనా స్పందించిందా? ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ప్రస్తుతానికైతే జానీ మాస్టర్ ఉంటున్నటువంటి పార్టీకి సంబంధించి జనసేన పార్టీ ఇప్పటికే ఒక లేఖ కూడా రిలీజ్ చేసింది. పార్టీకి సంబంధించి దూరంగా ఉంటున్నాడు, ఉండాలి అంటూ కూడా ఇప్పటికే ఒక బహిరంగ ప్రకటన కూడా విడుదల చేసింది. వెంటనే ఏదైతే అమ్మాయికి సంబంధించి ఆ అమ్మాయి ఫిర్యాదు చేయడం, ఆ తర్వాత వెనువెంటనే కేసులు నమోదయ్యాయి. కేసులకు సంబంధించి కూడా ప్రస్తుతం జానీ మాస్టర్కి సంబంధించి పార్టీకి కూడా దూరంగా ఉండాలంటూ కూడా జనసేన పార్టీ ఆదేశించిన నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికి ఇటు సినీ ఇండస్ట్రీకి సంబంధించి కూడా చాలా మంది జానీ మాస్టర్కి సంబంధించి వ్యవహారాలకు గతంలో కూడా 2013లో కూడా ఒక అమ్మాయిపై అసభ్యంగా ప్రవర్తించినందుకు గతంలో కూడా కేసు నమోదైంది. 2016లో కూడా కేసు నమోదైనట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి జానీ మాస్టర్ వ్యవహారాలపై ఇప్పటికే సినీ ఇండస్ట్రీ కూడా బగ్గుమంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఈయన చేసిన వ్యవహారాలు బయటికి రాలేదు. ఇప్పుడు ఆ అమ్మాయిలకు సంబంధించి ఆ అత్యాచారాల ఘటన కావచ్చు, ఇబ్బందులు పెట్టడం, వీటన్నిటికి సంబంధించి కూడా బయటికి రావడంతో సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా కోపంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే కొరియోగ్రాఫర్ ప్రస్తుతం ఆయన కోసం అయితే ప్రస్తుతం పోలీసులు అయితే గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేశారు. నార్త్ ఏదైతే నార్త్ వైపు ఉన్నట్టుగా ప్రస్తుతం పోలీసులు గమనించారు. ఆ వైపు పోలీసులు 4 ప్రత్యేక బృందాలుగా విడిపోయి కూడా ప్రస్తుతం గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేశారని చెప్పుకోవచ్చు.
Right, thank you Amarender.